హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. ఈరోజు అయితే మరో కుకింగ్ వీడియో అండి. కుకింగ్ వీడియో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే నేను కంప్లీట్గా నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశాను అనమాట. ఆల్మోస్ట్ నైట్ అయ్యి ఉండే టైం వచ్చేసి సెవెన్ టైంలో అయితే ఇక నేను వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది నేను ఇక్కడ ఏం వంట చేస్తున్నాను. ChickenCurry చేస్తున్నానండి. ఇంకా దానికన్నా ముందు చికెన్ అయితే శుభ్రంగా క్లీన్ చేశాను. హాఫ్ కేజీ చికెన్ తెప్పించాను. ఇక్కడ చూడండి, నేనైతే మసాలా ప్రిపేర్ చేసుకున్నాను. మసాలా ఏంటంటే నేసేది పేస్ట్ అనమాట. ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం, గార్లిక్ ఇదంతా మంచిగా పేస్ట్ చేసుకొని ఇందులో అయితే వేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇందులో వేసుకోవచ్చు. ఈ పేస్ట్ అయితే ఆయిల్లో వేసి మంచిగా వేయించుకొని దాంట్లో చికెన్ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్టీగా. ఓకే, ఇక్కడ చూడండి, నేను మా అబ్బాయిని ఎక్కడ ఆడుకోమంటే అక్కడ ఆడుకుంటాడు. బట్ ఏంటంటే కింద పడడము లేదంటే ఏదన్నా ఒకటి లాగి మీద వేసుకోవడమో చేస్తూ ఉంటాడండి. ఆయన నా దగ్గరనే సేఫ్గా ఉంటాడు, నేనే సేఫ్గా చూసుకోగలుగుతాను. అందుకనే ఎత్తుకొని వంట చేస్తున్నాను అనమాట. చూడండి, మా అబ్బాయి అయితే చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నాడు. ఇంక ఇక్కడ చూడండి, నేనైతే పసుపు వేసాను, ఇంతకుముందు చెప్పిన పేస్ట్ వేసాను, సాల్ట్ వేసాను. ఇప్పుడైతే కారం వేసేసుకుందాము. ఇంకా నాన్ వెజ్ అంటే కొంచెం స్పైసీగా ఘాటుగా ఉంటేనే చాలా బాగుంటుంది, తిన్న ఫీలింగ్ ఉంటుంది. నాకైతే అట్లుంటేనే ఇష్టము. మరీ ఎక్కువ స్పైస్ అయితే చేయను అనమాట. ఎలా ఉండాలో అలానే చేస్తాను. అలా చేస్తేనే బాగుంటుంది. చేసిన దానికి తిన్నదానికి అంత సాటిస్ఫాక్షన్ న్యాయం జరుగుతుంది అనేది నా ఫీలింగ్. అలానే చేస్తూ ఉంటాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే నేను ఆచి చికెన్ మసాలా వేస్తున్నాను. ఇంకా బిర్యానీ మసాలా తెచ్చి చాలా రోజులు ఇబ్బంది పడ్డాము. అది టేస్ట్ బాగుంటుందండి, టేస్ట్ కొరకైతే తెచ్చుకోవచ్చు, కానీ కడుపులో మంట అయితే వచ్చేస్తుంది. కాబట్టి కొంచెం తగ్గించుకొని వేసుకుంటే ఏం కాదు. చూడండి, నేను ఈ మధ్య స్టార్ బజార్కి వెళ్ళట్లేదు, సరుకులు తెచ్చుకోవట్లేదు. సరుకులు తెచ్చుకుంటే వాటితో పాటు ధనియాలు తెచ్చుకుంటా. అందులో చెక్క, లవంగ, ఇలాచి వేసి మంచిగా వేయించి మిక్సీ పట్టుకుంటే మంచి మసాలా రెడీ అవుతుందండి. అది వేసుకున్నా కూడా కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే నేను వేయాల్సినవి అన్నీ వేసేసుకొని చికెన్ అయితే బాగా కలుపుతున్నాను. ఒక half an hour marination marination చేసుకుని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తే సూపర్ ఉంటుంది. ఓకే, చూసారు కదా, మ్యారినేషన్ అయితే అయిపోయింది. వీళ్ళైతే ఎవరి పనులలో వాళ్ళు, మా అబ్బాయి అయితే అటు ఇటు ఉరుకుతూ ఉన్నాడు, మంచిగా ఆడుకుంటాడండి. చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. నాను ఆడుకుంటూ ఉన్న టైంలో ఇంకా అలా అనిపిస్తుంది అనమాట. ఓకే, నా మూన్ తండ్రి అయితే ఇక నా దగ్గరే ఉన్నాడు. నేను వంట చేస్తుంటే చూస్తున్నాడు అనమాట. పెద్ద అయినాక ఇక అవన్నీ చూసుకుంటాడు మా అబ్బాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఇంకా ఇక్కడైతే నేను కూర తాలింపు చేస్తున్నాను. చూడండి, కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను, జీలకర్ర మెంతులు వేస్తున్నాను. మెంతులు వేస్తే దాని ఫ్లేవర్ అయితే వేరే లెవెల్ అండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చని వాళ్ళు కూడా వేసుకోవచ్చు, నెక్స్ట్ వెయ్యని వాళ్ళు కూడా వేసుకోవచ్చు అండి. ఒక్కసారి వేసుకుంటే ఎప్పుడైనా వేసుకొని తింటారు, అది హెల్త్ కూడా మంచిది అనమాట, మంచిగా డైజెస్ట్ అవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చికెన్ అయితే అంతా ఇందులోకి వేసేద్దాము. వేసేసుకొని మంచిగా కలిపేసుకుందాం అనమాట. మా అబ్బాయి అయితే కిందకి కిందకి జారుతూ ఉన్నాడు. ఇంకా సరే, ఎంత కష్టమైనా నేను అట్లనే ఎత్తుకొని వంట చేస్తాను అండి. లేదంటే మా అబ్బాయి అయితే ఊరికే కింద పడేయడము, నెట్టేయడము, ముద్దాడము, ముద్దాడి అలా గట్టిగా ముందుకు లాగి వెనక్కి వదిలేస్తూ ఉంటాడు, కింద పడతాడండి ఆయన, అందుకని చెప్పేసి అట్లా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను చికెన్ కలిపేసుకుంటున్నాను. ఇంకా చూడండి, ఇక నేనైతే దాంట్లోకి నార్మల్ రైసే కడిగాను. ఆలోపు బాస్మతి రైస్ తీసుకొస్తేను ఇక ఆ రైస్ కడిగి పక్కన పెట్టేశాను అనమాట. ఒక హాఫ్ కిలోలో కొన్ని బియ్యం అయితే తీస్తాను పక్కకి, తీసి పక్కన పెట్టేస్తాను. హాఫ్ కిలో రైస్ అయితే పట్టదు మా ఇద్దరికి, హాఫ్ కిలోకి తక్కువ పడుతుంది అనమాట. ఫుల్గా సరిపోయిద్దండి. ఒక చిన్న చెమ్ము ఉంది, ఆ చెమ్మ నిండా తీసుకుంటాను, ఇద్దరికి మంచిగా సరిపోతుంది రైస్ అయితే పర్ఫెక్ట్గా. మా అబ్బాయి అయితే తినడు అండి, అసలు తినడు. అంటే అది వైట్ రైస్ అయితే తింటాడు, కానీ బగారాతో బగారా చేసింది అది ఇది అయితే తినడు అనమాట. ఓకే, మా ఇద్దరికే కాబట్టి ఇంకా ఇద్దరి కొరకే చేస్తున్నాను. కూర ఒక పక్క ఉడుకుతుంది, ఇక్కడేమో రైస్ ఉడుకుతుంది, రైస్ తాలింపు చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే నేను నూనె పోసుకున్న తర్వాత అందులో ఆనియన్, పచ్చిమిర్చి, బగారా మిక్స్ లాస్ట్లో వేస్తాను. ఫస్ట్ ఆయిల్లో మనం బగారా మిక్స్ వేస్తే లవంగాలు పేలిపోతాయండి, అవి వచ్చి ఎగ్జాక్ట్గా నా ఫేస్ పైన పడతాయి, నా మీదనే పడతాయి. అందుకని చెప్పేసి నేను అట్లా చేయట్లేను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా ఎసరు మంచిగా పోసేసుకున్నాను. ఎసరు కాగిన తర్వాత నానబెట్టిన రైస్ అయితే వేస్తున్నాను. చాలా బాగుంటుందండి, మంచిగా అనిపిస్తుంది. మేము ఇంతకుముందు చేస్తే తెలుసు కదా, మామూలుగా నార్మల్ రైస్తో చేసేదాన్ని. ఇప్పుడైతే అట్లా కాదు, నేను మంచి బాస్మతి రైస్తో చేస్తున్నాను. సూపర్ ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, కొంచెం క్లైమేట్ చేంజ్ అయిందంటే ఖచ్చితంగా నేను ఇక నాన్ వెజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి, ఇక రైస్ అయితే వేసేసాను.
వారంలో వన్ టూ టైమ్స్ అట్లా చేసుకుంటాము. చికెన్ ప్రోటీనే కదండి, ప్రోటీనే కదా, తినొచ్చు, ఏం కాదు. ఓకే ఫ్రెండ్స్, రైస్ ఒకసారి కలిపేసుకుందాము.
ఇక్కడైతే.
రైస్ పర్ఫెక్ట్గా ఉడకాలి కదా అండి, మంచిగా మాడిపోకుండా ఒకసారి అడగంటకుండా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇక చూడండి, ఆల్రెడీ చికెన్ అయితే ఉడుకుతుంది. ఒక వన్ టూ మినిట్స్ అట్లా ఉంచేసుకుంటే సరిపోతుంది. నేను చికెన్ మ్యారినేషన్ టైంలోనే కొత్తిమీర పుదీనా వేసేసాను. ఇప్పుడు వేయాల్సిన పని లేదు అనమాట. ఎంత బాగుంది అండి, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. నేను చేస్తే రైస్ కర్రీ చాలా బాగా చేస్తాను, నాకు చాలా బాగా ఇష్టము, చాలా మంచిగా అనిపిస్తుంది అండి. ఓకే ఫ్రెండ్స్, చూసారా, కొంచెం వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసుకుంటే మనకి మంచిగా ఉడుకుతుంది. వన్ టూ మినిట్ అట్లా లో ఫ్లేమ్లో ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే చూడండి, ఇంకా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. రైస్ కూడా ఉడుకుతుంది. ఇంకా స్టీల్ గిన్నెలు తీసుకొచ్చుకున్నానండి మొన్న స్టార్ బజార్లో, కర్రీకి రైస్కి తీసుకొచ్చానమాట. నాకు అట్లా ఎక్కువ ఎక్కువ అంటే ఏది బాగుంటే అది కొనుక్కునే అలవాటు లేదండి. అవసరానికి కొనుక్కునే మంచి అలవాటే ఉంది తప్ప ఎప్పుడు పడితే అప్పుడు ఏది పడితే అది కొనుక్కొని అట్లా పక్కన పెట్టుకో మనకి ఎక్స్ట్రా పని ఉంటుంది. అట్లా నాకు నచ్చదు అనమాట. దాన్ని తీసుకొచ్చి పక్కకి వండుకోవడానికి ఉంటే చా సరిపోతుంది కదా. ఒక పది ఉంటే పది గిన్నెలలో వండలేం కదా అండి, రెండు గిన్నెలే కదా. నాకు అట్లా ఇష్టం అనమాట. ఓకే చూడండి, ఇక్కడైతే నేను కర్రీ చేసేసాను, అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇక్కడ రైస్ కూడా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉడికిందండి, చాలా బాగుంది. మంచి ఏరుకోవచ్చు. అన్నం మెతుకులు చూడండి ఎంత ఏరుకునేలాగా ఉంది ఒక్కొక్కటి, చాలా బాగుంది. టేస్ట్ కూడా అంద మాదిరి ఉంటుంది అనమాట, సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది నేను చికెన్ Bagararice చేస్తే. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే రైస్ సర్వ్ చేస్తున్నాను గిన్నెలోకి. ఇంకా భోజనాలు చేసే టైం అనమాట. టైం వచ్చేసి టైం వచ్చేసి నైన్ అట్లా అవుతుండే మేము భోజనాలు చేసేటప్పటికి. నేను నైటే వాయిస్ ఓవర్ ఇద్దామని ఇచ్చేసాను. వీడియో అప్లోడ్ చేసేసరికి నాకు ఏమైందో ఏమో తెలియదు, యూట్యూబ్ వాళ్ళు రిమూవ్ అని పెట్టారండి. అంటే ఇక నాకు అనిపించింది, చిన్నపిల్లల్ని ఆయన ముద్దాడుకుంటూ కూర్చున్నాడు అనమాట మా చిన్న బాబుని. ఆ ముద్దాడుకుంటూ కూర్చున్నది బాగా ముద్దాడతాడు పిల్లల్ని, అందుకని చెప్పేసి అది బాగా వాళ్ళకు అట్లాంటివి నచ్చవేమో, అది రిమూవ్ అని పెట్టేశారు. నేను మళ్ళీ బ్యాక్ వచ్చేసాను. వచ్చేసి మళ్ళీ వీడియో మళ్ళీ ఎడిట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చుకొని ఇవాళ అప్లోడ్ చేయాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, పిల్లల్ని ఇబ్బంది పెట్టడం అలాంటివి మనం పోస్ట్ చేస్తే, ముద్దాడిన ఎక్కువ ముద్దాడిన వాళ్ళతోటి ఏమన్నా ప్రయోగాలు చేయించిన అలాంటివి చేసిన వాళ్ళు రిమూవ్ అని పెట్టేస్తారు అప్లోడ్ చేసిన వెంటనే యూట్యూబ్ వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.